ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. లేవనెత్తే దేవుడు నీవే తండ్రి. భక్తిహీనతతో ఉంటే నేలను కూల్చేవారు కూడా మీరే తండ్రి. దేవా, అధికారము కలిగిన దేవుడివి తండ్రి. సమస్త సృష్టిని, సమస్త ప్రాణికోటిని చేసినటువంటి దేవుడు నీవే కదా ప్రభువా. ఎవరైతే దీన స్థితిలో నీకు మొరపెడుతున్నారో తండ్రి, వారికి ఉన్న పరిస్థితులు తండ్రి మీకు మీ సన్నిధానములో వివరించి చెప్తూ ప్రభువా, అనుదినము కన్నీటితో ప్రభువా నీ సన్నిధిలో వెతుకుతున్నారు తండ్రి. వారి యొక్క దీన ప్రార్థనలను తండ్రి, ఆ దీనుల యొక్క మొరను ప్రభువా మీరు ఆలకించి తండ్రి వారిని మీరు లేవనెత్తి బలపరిచే దేవుడు ఉన్నారు తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని మార్చగలిగేటువంటి శక్తి గల దేవుడు నీవే, గొప్ప దేవుడు నీవే, అధికారం కలిగిన దేవుడు నీవే. నీకు సాటి అయిన వారు లేరు తండ్రి. దేవా, మీ కార్యాలు ఎంతో ఉన్నతమైనవి, వాటిని మేము వివరించలేనివి తండ్రి. నువ్వు దీనులను జ్ఞాపకం చేసుకునే దేవుడివి, భక్తిహీనుల నేల కూల్చే దేవుడు అయి ఉన్నావు తండ్రి. ఎవరైతే భక్తిహీనతతో ఉంటున్నారో తండ్రి వారిని దర్శించండి. వారికి ప్రభువా నీ యొక్క అభయాన్ని వారికి దయచేయండి తండ్రి. వారిని మార్చమని వేడుకుంటున్నాం. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.